Hi friends, welcome to our channel. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అయితే మనకు కనిపిస్తున్న పెట్ట వచ్చేసి సేలింగ్ పర్పస్ కింద అయితే పెట్టడం జరిగింది. పెట్ట వెయిట్ వచ్చేసి 2.5 కిలోస్ ఉంటుంది. దీని అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం దాసరవారిపాలెం గ్రామంలో అయితే ఉంది. మీకు కానీ ఈ పెట్ట నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అలాగే ఈ పెట్ట ఒక కారు చేసింది, 12 గుడ్లను వేస్తే 10 పిల్లలను అయితే చేసింది. పిల్లలను కూడా మంచిగా కాపాడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదైతే ట్రాన్స్పోర్ట్లో అవైలబుల్ అయితే లేదు. మీకు కానీ నచ్చితే ఇక్కడికి వచ్చి తీసుకోవాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching, friends. Bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.